హాయ్, హలో, నమస్తే, welcome to Sandhya YouTube channel. ఈరోజు వీడియోలో గోధుమ పిండితో చెక్క పకోడీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఇలా పిండిని తీసేసుకొని జల్లెడ పట్టేసుకొని వేసుకోవాలండి. ఉండలు కట్టకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం మెత్తదనం కోసం ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుంటున్నాం మేము. మీ ఇష్టం, మీకు ఏ ఆయిల్ కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చు. సాల్ట్ మీకు సరిపడినంత, మీరు ఎంత తింటారో అంత సాల్ట్ వేసుకోవాలి. వాము వాము కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదండి. చెక్క పకోడీల్లోకి వాము ఒకటే వేసుకోవాలి. జీలకర్ర వేసుకుంటే మనం అది ప్రెస్ చేసేటప్పుడు చెక్క పకోడీ రాదండి. కారము, మేము కారం తక్కువ తింటాం కాబట్టి మేము ఒక స్పూన్ అండ్ హాఫ్ వేసుకుంటున్నాము. మా మమ్మీ చేస్తుంటే నేను వీడియో తీస్తున్నాను, అమ్మ చెప్పేది నేను మీకు వీడియోలో చెప్తున్నాను. వాటర్ అండి, వాటర్ ఇలా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ వేసి కలిపేసేసుకుంటే ఉండలు ఉండలుగా వస్తాయి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా కలుపుకుంటూ ఉండాలి. ఇలా మొత్తం ఉండలా చేసేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసానండి. దీనికి కూడా సన్ఫ్లవర్ ఆయిలే వాడతాం మేము ఎక్కువ పిండి వంటలకి వాటికి. ఇలా చక్రాలు గిద్ది ఉంది కదండి, దాంట్లో చెక్క పకోడీ ప్లేట్ ఉంటాయి కదా చిన్నవి, అది పెట్టేసుకొని దాంట్లో పిండి ఇలా పెట్టేసుకొని చేయాలి.
ఇలా తిప్పుకుంటూనే ఉండాలండి. ఇలా ఒక పక్కకు తిప్పేసాము. బాగా కాలిని. వేడి వేడి కరకరలాడే చెక్క పకోడీ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you everyone.